Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పెద్దముడియం మండలం జంగాలపల్లె గ్రామంలో నిర్వహించేటువంటి ఆరు పనుల విభాగానికి MCY bulls మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పనుల గిత్తలు అయితే రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఆరు పనుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని అయితే సాధించుకుంటూ వస్తున్నటువంటి జత. MCY bulls మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
ఈ మకాన్ని కొట్టమన్నా మూల ఎత్తొస్తుంది, ఇటు మకాన్ని కొట్టమన్నా.